తిరుపతిలోని చారిత్రాత్మక భవనమైన స్వామి హథీరాంజీ మఠం శిథిలావస్థకు చేరుకుంది. ఈ భవనాన్ని తొలగించి అదే ప్రాంతంలో కొత్త భవనాన్ని నిర్మించాలని మఠం వద్ద హిందూ సనాతన ధర్మ పరిరక్షణ సమితి నాయకులు శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ నిరసన తెలిపారు. ఈ భవనాన్ని అలానే ఉంచితే ప్రమాదం జరిగే అవకాశం ఉందని, దానికి జిల్లా కలెక్టర్ బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు ఆపాదించేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని, అందుకే శిథిలావస్థకు చేరుకున్న భవనాన్ని తొలగించడం లేదన్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు.
ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం తిరుపతి. అలాంటి శ్రీనివాసుడు కొలువైనటువంటి పుణ్యక్షేత్రంలో అతి పురాతనమైన చారిత్రాత్మక కట్టడమైనటువంటి హథీరాంజీ బావాజీ నివాసం ఉన్నటువంటి కట్టడం ఇవాళ తిరుపతి విశిష్టతను చాటుతూ ఉంది. అలాంటి కట్టడం నేడు అధికారుల నిర్లక్ష్యం కారణంగా శిథిలావస్థకు చేరుకుంది. అయితే ఈ శిథిలావస్థలో ఉన్నటువంటి కట్టడాన్ని తొలగించకూడదు అని చెప్పి స్థానికులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క స్థానికులు తొలగించకూడదు అని చెప్పి పట్టుబడుతున్నారు, మరోవైపు ప్రభుత్వం టెండర్లకు పిలుస్తూ ఉంది. మీరేమో ఇవాళ మఠం పరిస్థితులు పరిశీలిస్తున్నారు. ఏంటి దీన్ని అసలు మఠాన్ని ఉంచాలనా తొలగించాలనా? చారిత్రాత్మక కట్టడాలు ఉన్నటువంటి ఇలాంటి హెరిటేజ్ కల్చర్ ఉన్నటువంటి ఇలాంటి సంస్థల్ని, భవనాల్ని కొనసాగించాలని చెప్పి స్థానికులందరూ కూడా భావన వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఎలా భావించాలి?
ఇది నమో వెంకటేశాయ చారిత్రాత్మకమైనటువంటి స్థలం, ఇది పుణ్యభూమి. హాథీరాంజీ మఠం అంటే చిన్నది కాదు. కానీ 126 సంవత్సరాలు అయింది నిర్మాణం చేసి. గతంలో ఐఐటి నిపుణులు కూడా ఈ మఠాన్ని ఇది సేఫ్ జోన్ కాదు, నివాసయోగ్యము కాదు, తక్షణమే తొలగించండి అని 2018లో ఒక రిపోర్ట్ ఇచ్చారు గత ప్రభుత్వం. అలాగే మొన్న కూటమి ప్రభుత్వం కూడా టెండర్లు పిలిచింది, ఇది ఖచ్చితంగా కూలిపోతుంది, దీన్ని తొలగించాలని. టెండర్లు కూడా అవి సక్సెస్గా టెండర్లు కూడా జరిగినవి. మరి ఇటువంటి తరుణంలో స్వార్థపూరితమైన కొన్ని శక్తులు ఎంటర్ అయ్యాయి. ఎంటర్ అయ్యి ఈ చుట్టూ షాపులు, మేమందరం మీకు అండదండలుగా నిలబడతాము, మీకేం పర్వాలేదు, మీరు ఇక్కడే ఉండండి, కూలిపోతే చనిపోతారు కదా, అంతే కదా, పోతే మీ ప్రాణాలు పోతాయి తప్ప మీరు అలాగే ఉండండి అని మభ్య పెడుతున్నారు. ప్రాణాల విలువల్ని చాలా డబ్బులతో వెలగడుతున్నారు. ఇది చాలా బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. ఇక్కడ జరగకూడదు జరిగితే మీరు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తారా? కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనరు, ఈ హిస్టారికల్ ప్లేస్ని కాపాడండి, పూర్తిగా దీన్ని తొలగించి మళ్ళీ నిర్మాణం చేయండి, అంతకింతకంటే అద్భుతంగా నిర్మాణం చేయండి అని మేము కోరుతున్నాం. ఇది మా ఆవేదన.
కానీ ఇవాళ సాధు పొంగలకు నిలయంగా ఉన్నటువంటి మఠాన్ని శిథిలావస్థకు చేరుకునింది. దీన్ని తొలగించాలని చెప్పి మీరు పట్టుబడుతున్నారు. అయితే స్థానికులు అయితే తొలగించకూడదు అంటున్నారు. దీని పట్ల సాధువులుగా మీరు ఎలా భావిస్తున్నారు?
ఓం నమో వెంకటేశాయ. మరి తిరుమల అంటేనే ఎంతో ప్రపంచానికే పుణ్యక్షేత్రము. అటువంటి పుణ్యక్షేత్రంలో శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి హథీరాంజీ మఠాన్ని తక్షణమే తొలగించాలి. ఎందుకోసము అంటే చట్ట ప్రకారం చూసినా కూడా 100 సంవత్సరాలు దాటినటువంటి నిర్మాణాలు శిథిలా వ్యవస్థలో ఉన్నప్పుడు వాటిని తొలగించి వాటి పరిరక్షణకై పునర్నిర్మించాలని చెప్పేసి ప్రభుత్వం కూడా నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వము పరిస్థితులు ఏంటనేది తెలుస్తా ఉంది.
మీ స్వామి ఇవాళ టెక్నీషియన్స్ అంటే ఐఐటి నిపుణులు కూడా మఠాన్ని కూల్చేవాలని చెప్పి స్పెసిఫిక్గా పేర్కొంటున్నారు. అయితే ఐఐటి నిపుణులు ఇచ్చిన రిపోర్ట్ కాదు అని చెప్పేసి స్థానికులందరూ నిన్న కలెక్టర్ దగ్గర కూడా దృష్టికి తీసుకెళ్లారు. దీన్ని ఎలా పరిగణించాలి?
నమో వెంకటేశాయ. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఈ మున్సిపల్ కార్పొరేషనే ఈ తిరుపతి పట్టణంలో ఉన్న అన్ని బిల్డింగులకి పర్మిషన్ ఇచ్చింది. వాటినే ఆ ఇంజనీరింగ్ నిపుణులు సెలెక్ట్ చేశారు. అదే ఇంజనీరింగ్ నిపుణులు 2018లో ఏమిచ్చారంటే ఇది నివాస యోగ్యం కాదు అని ఇచ్చారు. అంటే ఇంకంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి? తిరుపతిలో ఉన్న ప్రతి బిల్డింగ్కి పర్మిషన్ ఇచ్చేది వాళ్ళే, ఈ బిల్డింగ్కి నివాసయోగ్యం కాదు అని ఇచ్చింది పర్మిషన్ వాళ్ళే. అలాంటి సందర్భంలో ఈ బిల్డింగు నివాసయోగ్యమా కాదా మీరే తేల్చండి. మీరు ఒకవేళ పురావస్తు శాఖకి ఇవ్వాలనుకుంటే ముందు అర్జెంటుగా దీనిలో ఇక్కడ ఉన్న వాళ్ళ జనాల్ని ఖాళీ చేయించండి. మళ్ళీ దుర్ఘటన జరిగి ఇబ్బంది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? మీరు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేటువంటి చర్యలు తీసుకోవద్దండి అని ప్రభుత్వ అధికారులని మరీ మరీ కోరుకుంటున్నాను.
ఓకే, ఇవాళ స్థానికులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అంటే ప్రధానంగా ఇక్కడ ఈ మఠం చుట్టుపక్కల ఉన్నటువంటి నివాసయోగ్యంగా ఉన్నటువంటి అంటే దుకాణాలు పెట్టుకొని లైవ్లీహుడ్ జరుగుతున్నటువంటి దుకాణదారులందరూ కూడా తమకు ఉపాధి కోల్పోతాము, తమకు ఇది రక్షణ కల్పించాలి, మరమ్మతులు చేసి కంటిన్యూ చేయాలంటున్నారు. దీన్ని ఎలా భావించాలి?
చాలా బాధాకరమైన విషయం. అట్లే వీళ్ళు మాట్లాడిన తీరు చూస్తే హాస్యాస్పదంగా ఉంది. కానీ వీళ్ళు కేవలం వీళ్ళ వ్యాపారం కోసం మాత్రమే చూస్తున్నారు, కానీ వీళ్ళు ధర్మం కోసమో లేకపోతే ఈ కలియుగ దైవం అంటే వెంకటేశ్వర స్వామి యొక్క భక్తి మీద చేయట్లేదు.
అంటే ప్రధానంగా శిథిలావస్థకు చేరుకున్నటువంటి ఈ హెరిటేజ్ భవనాన్ని కూల్చేసి ఇదే స్థాయిలో ఇంతకన్నా కూడా అద్భుతంగా నిర్మించడమే కాకుండా స్థానికులకు ఇదే ప్రాంతంలో దుకాణాలు ఏర్పాటు చేస్తే శ్రేయస్కరంగా ఉంటుంది తప్ప శిథిలావస్థకు వచ్చినటువంటి భవనాన్ని కొనసాగిస్తే మాత్రం భవిష్యత్తులో ఉపద్రవం ఎదుర్కొనే అవకాశం ఉందని చెప్పేసి స్వామీజీలందరూ కూడా స్పష్టం చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం కూడా పునరాలోచించి చర్యలు చేపట్టాలని చెప్పేసి సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, Prime9, Tirupati.